Praise lord. ఈరోజు దేవుని వాగ్దానం యెహోషువ గ్రంథం ఒకటో అధ్యాయము ఐదు ఆరు వచనాలు. నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుష్యుడును నీ ఎదుట నిలవలేకయుండును. నేను మోషేకు తోడయుండునట్లు నీకును తోడయుందును. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. వారికిచ్చెదనని నేను వారి పితరులతో ప్రమాణం చేసిన ఈ దేశమును నిశ్చయముగా నీవు ఈ ప్రజల స్వాధీనము చేసెదవు. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండమని దేవాది దేవుడు యెహోషువతో చెప్తున్నాడు. ఐగుప్తు దేశంలో నుంచి ఇశ్రాయేలు ప్రజల్ని కనాను దేశంలోనికి నడిపించడానికి మొట్టమొదట ఏర్పరచుకున్న నాయకుడు మోషే. మోషే ద్వారా దేవుడు అనేక అద్భుతమైన కార్యాలు జరిగించాడు. తర్వాత మోషే చనిపోయాడు. మోషే చనిపోయిన తర్వాత ఆ నాయకత్వ బాధ్యతలను యెహోషువకి అప్పగించినప్పుడు అంతమంది ప్రజల యొక్క బాధ్యత, అన్ని లక్షల మందిని కనాను దేశాన్ని స్వతంత్రించుకునేటట్లుగా చేయటం నిజంగా సవాళ్ళతో కూడుకున్న పని. ఆ సమయంలో యెహోషువ నిబ్బరత్వాన్ని కోల్పోయిన పరిస్థితుల్లో దేవుడు తన్ని ధైర్యపరుస్తూ ఇస్తున్న వాగ్దానం, ఏ మనుషుడు కూడా నీ ఎదుట నిలవలేడు, నేను మీకు ఇస్తానని వాగ్దానం చేసిన దేశంలో ప్రజలను నువ్వు ఖచ్చితంగా ప్రవేశపెడతావు, మీరు స్వాధీనపరుచుకుంటారు, నిన్ను విడవను ఎడబాయను, కనుక నువ్వు నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండమని యెహోషువకి ధైర్యం ఇచ్చి ప్రోత్సాహాన్ని ఇచ్చి ఆ బాధ్యతను అప్పచెప్పాడు. వాగ్దానం చేసిన దేవుడు అదేవిధంగా యెహోషువకు తోడై ఉండి యెహోషువ ఎదుట ఎవ్వరూ కూడా నిలవలేకుండా చేశాడు. యొర్దాను నదిని పాయలు చేశాడు, యెరికో ప్రాకారాల్ని పడగొట్టాడు. అనేక మంది శత్రురాజులు యుద్ధానికి వచ్చినప్పుడు యెహోషువ పక్షాన ఉండి, ఇశ్రాయేలు పక్షాన ఉండి జయాన్నిచ్చి వారందరూ కూడా కనాను దేశాన్ని స్వాధీనపరుచుకున్నట్లుగా దేవుడు కృప చూపించాడు. కాబట్టి యెహోషువ జీవితంలో ఏ రీతిగా దేవుడిచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చాడో ఈరోజు నీ జీవితంలో కూడా ఏ పరిస్థితులను బట్టి నువ్వు నిబ్బరత్వాన్ని కోల్పోయి అధైర్యం చెంది నీ ఎదుట ఉన్న సవాళ్లను ఎదుర్కోవడానికి శక్తి లేని పరిస్థితుల్లో నీవు ఈరోజు దిగులు చెందుతున్నావేమో. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నీకు వాగ్దానం చేస్తున్నాడు. యెహోషువ ఎదుట ఏ మనుషుడు నిలవలేక ఉండినట్లుగా నీ ఎదుట కూడా నీ జీవితంలో దాడి చేస్తున్న ఏ సమస్య కూడా నిలవకుండా చేస్తాడు.
కాబట్టి నువ్వు ధైర్యం కలిగి ఉండు. ఈ సవాళ్ళలో నేను ఎలా ముందుకు కొనసాగలను, ఈ కుటుంబాన్ని ఎలా నడిపించుకోగలను, ఈ పరిస్థితుల్లో నేను ఎలా రాణించగలను, ఇలా అనేక రకాలైన పరిస్థితులు నీ జీవితంలో, నీ ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, నువ్వు చేసే పని విషయంలో కావచ్చు, నీ కుటుంబ విషయంలో కావచ్చు, నీ పరిచర్య విషయంలో కావచ్చు, నీ ఆధ్యాత్మికమైన జీవితంలో అపవాది ద్వారా వస్తున్న పోరాటాల విషయంలో కావచ్చు, ఎలా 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 అని నువ్వు కృంగిపోతున్నావు. అయితే పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నీకు వాగ్దానం ఇస్తున్నాడు. నిన్ను నేను విడవను, ఎడబాయను, నువ్వు నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు. విశ్వాసంతో గనక నీవు ఉండినట్లయితే ఆనాడు ఇశ్రాయేలు ప్రజలను కనాను దేశాన్ని స్వతంత్రించుకున్నట్లుగా ఈరోజు నీ జీవితంలో కూడా ఒక చక్కటి ఆశీర్వాదకరమైన స్థితిలోనికి నడిపించబడగలుగుతావు. నీ గమ్యస్థానాన్ని చేరగలుగుతావు. పరమ కనానును కూడా నువ్వు చేరగలుగుతావు. ప్రతి పోరాటాన్ని నువ్వు అధిగమించగలుగుతావు. కాబట్టి నీకు సహాయం చేసేవాడు దేవుడే అనే సత్యాన్ని నువ్వు గుర్తుపెట్టుకొని ధైర్యంగా ఉండు. దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చి నీకు ముందున్న ప్రతి సమస్యలో ఆయనే నీకు తోడుగా ఉండి నీకు జయమిస్తాడు. కాబట్టి ఈ మాటను బట్టి ధైర్యం తెచ్చుకొని ఈ వాగ్దానాన్ని క్లెయిమ్ చేసుకోండి. దేవుని యొక్క గొప్ప కార్యాలు మీరు కూడా చూస్తారు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, కృపాసత్య సంపూర్ణుడువైన నా దేవా, నీకు వందనాలు. ఎంతమంది బిడ్డలు వారు ఎదురుగా ఉన్న సమస్యలు, పోరాటాలు, సవాళ్లలో కృంగిపోయి ఎలా మేము ముందుకు కొనసాగలం అని భయపడుతున్న పరిస్థితులను బట్టి నాయన ఈరోజు వాగ్దానం ఇచ్చారు, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండమన్నారు. ప్రభా, నా తండ్రి అటువంటి నిబ్బరాన్ని దయచేయండి. వారి ఎదుట ప్రతి సమస్యను కూడా మీరు తొలగించి వేయండి. వారి జీవితంలో గొప్ప కార్యాలు మీరు జరిగించండి. కుటుంబానికి రక్షణ దయచేయండి. కుటుంబంలో సమాధానం దయచేయండి. భార్యాభర్తల మధ్య విభేదాలు తొలగించండి. అపవాది కార్యాలు లయం చేయమని అడుగుతున్నాను. వారి బిడ్డల జీవితంలో గొప్ప కార్యాలు జరిగించండి. చదువుకుంటున్న బిడ్డలకు ఉన్నతమైన జ్ఞానం దయచేయండి. వారి చదువులో ముందుకు కొనసాగే కృపను దయచేయండి. ప్రతి ఒత్తిడిని అధిగమించే స్థితిని మీరు దయచేయండి. ప్రభా, నాయన ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగాలు దయచేయండి. ఉద్యోగాల్లో ఎన్నో సవాళ్ళు ప్రభా, ఆ సమస్యల్లో వారికి విడుదల దయచేయండి. వివాహాలు కావాల్సిన బిడ్డలకు వివాహాలు దయచేయండి. వైవాహిక జీవితంలో వచ్చే ప్రతి సమస్యల నుంచి మీరు విడుదల దయచేయండి. బిడ్డలు లేని వారికి బిడ్డలు దయచేయండి ప్రభా. ప్రభా, మీరు కృప చూపించండి. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి కూడా మంచి ఆయురారోగ్యాలు దయచేయండి. అనారోగ్యంతో పోరాడుతూ మంచాలకు పరిమితమైన వాళ్ళు యేసు నామంలో లేపబడునుగాక, స్వస్థత కలుగునుగాక, మంచి ఆరోగ్యం కలుగునుగాక. ప్రభా, మీరు కృప చూపించి వారికి ఉన్న ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బంధకాల నుంచి విడుదల దయచేయండి. ప్రతి నింద, అవమానం నాయన కొట్టివేయమని ప్రార్థన చేస్తున్నాను. కుటుంబానికి రక్షణ కలుగ చేయమని వేడుకుంటున్నాను. మీరే కృప చూపించి దీవించమని, చేస్తున్న సేవ పరిచర్యలు కూడా మీరు దీవించండి. ప్రతి సేవకుడిని, సేవకురాల్ని ప్రభా, వారి జీవితంలో కలిగే ప్రతి పోరాటాల్లో ప్రభా వారికి విజయాన్ని దయచేయండి. వారి బిడ్డల విషయంలో గొప్ప కార్యం జరిగించండి. ప్రభా, సంఘాలను మీరు అభివృద్ధి చేయమని అడుగుతున్నాను ప్రభా. ప్రభా, మీరే దీవించి ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.